ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం దుర్తపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవాని. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు రవికుజులు కలుస్తున్నారు. ఎప్పటి నుంచి అంటే నవంబర్ పదిహేడో తేదీ నుంచి. ఆల్రెడీ ఇప్పుడు ప్రజెంట్ మనకి కుజుడు వృశ్చిక రాశిలో ఉంటూ రవి వచ్చి పదిహేడో తేదీ నుంచి కలుస్తూ ఇరవై రోజుల పాటు వాళ్ళిద్దరూ అక్కడ కలిసి ఉంటారు. దాని తర్వాత ఎప్పుడైతే ఏడవ తేదీకి మారిపోతున్నాడో ఆ యొక్క కుజుడు వృశ్చిక రాశి నుంచి ధనస్సు రాశిలోకి, దాని తర్వాత అక్కడ బుధుడు కూడా ఎంటర్ అయ్యి బుధ శుక్రులు కలిసి ఉంటారు వృశ్చికంలో రవితో పాటు. మరి ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నముల వారికి, లగ్నం తెలియని వారు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి అంశాలను చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. మీనం వారి కనుక చూసుకున్నట్లయితే భాగ్యస్థానంలో రవి కుజులు, మరి వన్ ఫైవ్ నైన్ కాంబినేషన్స్ అంటే కోణస్థానాల్లో శుభగ్రహాలు ఉండడం మంచిదంటారు. మరి ఇవి పాపగ్రహ సంబంధం, పాప ఫలితాలు ఇచ్చే గ్రహాలు అంటారు కదా. మరి దీనివల్ల ఏమిటి అంటే కొద్దిగా మీరు లాంగ్ జర్నీస్కి వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి, గుర్తుపెట్టుకోండి లాంగ్ జర్నీస్ పర్టికులర్గా. అలాగే మరొక విషయం ఏంటంటే మీరు తండ్రి గారి ఆరోగ్య విషయంలో పర్టికులర్గా మీ తండ్రి గారికి ఏదైనా హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి, లేదా బీపీ ఎక్కువగా ఉంది, ఖచ్చితంగా వారిని సింగిల్గా వదలకుండా కాస్త జాగ్రత్తగా ఉండండి. కొంచెం హైయర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశంలో కొంత స్ట్రెస్ అనేది మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. అదేవిధంగా కొంత కాలేజ్ని ఎంపిక చేసుకునే విషయంలోని, గురువుల్ని ఎంపిక చేసుకునే విషయంలో గురువులతో తండ్రితో తెలియని కొంత ఘర్షణ వాతావరణం, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి అనేటువంటిది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ మీకు ఎప్పుడైతే ఈ భాగ్యస్థానంలోకి బుధుడు శుక్రుడు వస్తున్నారో, ఈ బుధ శుక్రుల యొక్క కలయిక ఏదైతే ఉందో ఖచ్చితంగా మీకు వివాహము, అదేవిధంగా కొంతవరకు అంటే రెండవ వివాహం కోసం చేసే ప్రయత్నం ఫలిస్తుంది ఫస్ట్ వివాహం కంటే కూడా. అయితే మరి మొదటి వివాహం సంబంధించిన విషయంలో దూరపు సంబంధాలు లేదా ఎవరైనా ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవడానికి, అలాగే ఆ తండ్రి తరపు సంబంధాలు ఏదైనా సెట్ అవ్వడం ఏడో తేదీ తర్వాత నుంచి అనేటువంటిది ఇస్తుంది. ఇక మీరు పన్నెండవ స్థానంలో కూడా కాస్త శని రాహులు ఉన్నారు కాబట్టి కొంచెం ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కాస్త చూస్ చేయండి. ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి? రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, గుర్తుపెట్టుకోండి. అలాగే గోవుల దగ్గరికి వెళ్ళి అక్కడ గోవులకి క్యారెట్స్ కానీ, గోధుమ రవ్వ కానీ, బెల్లము కానీ, గ్రాసము కానీ నాలుగు పదార్థాలు ఏదైనా తినిపించండి.
మరియు కాస్త ఉగ్రంగా ఉండేటువంటి కొన్ని ఆలయాలు అంటే నరసింహస్వామి ఆలయం కావచ్చు, వారాహి కావచ్చు, లేనట్లయితే ఏదైనా శక్తి ఆలయాలకు వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకుని రండి, అన్ని విధాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఎవరి జన్మజాత చక్రంలో అయినా ఈ అగ్రెసివ్ని ఇచ్చేటువంటి ప్లానెట్స్ కలిసి ఉంటే, అంటే రవికుజులు కలిసి ఉంటే ఎటువంటి ఫలితాలు, దానికి పరిహారం ఏమిటి, అదేవిధంగా శుక్రబుధులు కలిసి ఉంటే వాళ్ళకి కలిగేటువంటి ఫలితాలు ఏమిటి, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి తెలుసుకుందాం. సహజంగా ఏంటంటే రెండు గ్రహాలు అంటే ఉష్ణాన్ని కలిగినటువంటి గ్రహాలుగా చెప్తారు, అగ్రెసివ్ ప్లానెట్స్ అంటారు వీటిని. అంటే ఇది కనుక లగ్నానికి వస్తే వాళ్ళకి కొంచెం ఎమోషన్గా ఎక్కువగా ఉంటుంది, మూడో స్థానానికి వస్తే ఎక్కువ ధైర్యసాహసాలు ప్రదర్శిస్తారు. అది ఏ స్థానంలో ఉంటే ఆ స్థానాన్ని అగ్రెసివ్గా అది ట్రిగర్ చేస్తూ ఉంటుంది. అంటే ఏంటి, రెండో స్థానంలో ఉంది కుటుంబంతో తెలియని ఘర్షణ, మూడో స్థానంలో ఉంది విపరీతమైన ధైర్యం, కాకపోతే అన్నదమ్ములతో గొడవలు, నాలుగులో ఉంది కొంత భూ సంబంధించిన వివా విషయాల్లో కలిసి రావడము ప్లస్ గొడవలు ఉంటాయి, ఐదులో ఉంది సంతానంతో ఘర్షణ లేదా ప్రేమ వ్యవహారాలతో విషయాలు, ఆరులో ఉంది శత్రువుపై విపరీతమైన విజయాన్ని పొందుతాడు, ఏడవ స్థానంలో ఉంది బాగా స్ట్రాంగెస్ట్ పర్సనాలిటీ ఉన్నటువంటి జీవిత భాగస్వామి రావడం జరుగుతుంది, అష్టమంలో ఉంది యాక్సిడెంట్స్, తొమ్మిదిలో స్థానంలో ఉంది తండ్రి చాలా అగ్రెసివ్గా ఉండడం లేకపోతే తండ్రి పట్టుదల ఎక్కువగా ఉండడం, పదో స్థానంలో ఉంది. వీళ్ళు ఎక్కడైతే జాబ్ చేస్తారో అక్కడ లీడర్గా నిలబడతారు, కానీ అక్కడ కొంత ఎంతో కొంత స్ట్రెస్ మిమ్మల్ని వెంటాడుతుంటుంది. పదకొండు అయితే ఆల్ సక్సెస్ ఉంటుంది రాజకీయంగా కానివ్వండి, మెడికల్ పరంగా కానివ్వండి. అలా పన్నెండవ స్థానంలో అంటే వివాహ జీవితం మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇది రవికుజులు ఉంటాయి. మరి దీనికి ఏం చేయాలి, ఒకటే గుర్తుపెట్టుకోండి, ఓవర్గా ట్రిగర్ అవుతుంది రెండు ప్లానెట్స్ కలిసి, దా అదే మెయిన్గా వీళ్ళకి ప్రాబ్లమాటిక్ అవుతుంది. ఒక ఈగో తెలియకుండానే అందరూ మిమ్మల్ని ఒక ఈగో పర్సన్గా చూస్తున్నాడు. మీలో నిజాయితీని ఇచ్చేటువంటి గ్రహాలు నిజంగా చెప్పాలంటే రవికుజ కాంబినేషన్ is నిజాయితీని ఇచ్చే గ్రహం. కానీ అవతల వాళ్ళకి అది ఈగో అండి, ఇతనికి ఇతని కోపం ఎక్కువండి, ఈగో ఎక్కువండి, అమ్మ ఇతంతో మనం పడలేమండి అనేటువంటి స్థితి కూడా తీసుకెళ్తుంది. బట్ కొంతమందికి అది కూడా ఉంటుందో ఉండదని నేను చెప్పట్లేదు, కానీ ఇది నిజాయితీని ఖచ్చితంగా ఉండాలనేటువంటి కాంబినేషన్. ఒకవేళ మీ జన్మజాతకంలో ఇలా ఉంది, దాని ద్వారానే కొంచెం నేను అగ్రెసివ్ అవుతున్నాను, అవతల వాళ్ళు నా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనుకునేటువంటి వారు దీని చక్కటి రెమెడీ ఒకటి ఉంది. ఏమిటది? చక్కగా మీరు గంధము కలిపినటువంటి నీటితో శివునికి అభిషేకం చేయడం. రెండవది సూర్య నమస్కారాలు చేస్తూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సూర్య భగవానుల్లో మనం దర్శించడము. అంటే సుబ్రహ్మణ్యేశ్వర ప్రతి ఎనర్జీ సూర్యుల్లో ఉందని చెప్పి చెప్తుంది మనకు శాస్త్రం. అలా చేయడం. అలాగే మరొక విషయం ఏంటంటే గోవులకి క్యారెట్స్, గోధుమ రవ్వ ఆది మంగళవారాలు తినిపించడం. రావి చెట్టు చుట్టూ, రావి చెట్టుని బ్రహ్మ విష్ణు రుద్రుల యొక్క స్వరూపంగా చెప్తూ ఉంటారు. వాటి కిందనే సర్పాలు ఉంటాయి మనకి ప్రతిష్ఠ చేసినవి. అక్కడికి వెళ్ళి చక్కగా మీరు ప్రదక్షిణం చేసుకొని ఒక రాగి చెంబులో వాటర్ తీసుకుని అందులో పసుపు కుంకుమ గంధం కలిపి చిటికెడు చిటికెడు వేసి కలిపి ఆ చెంబు పట్టుకొని ప్రదక్షిణం చేసుకొని వాటి మీద కనుక మీరు అభిషేకం చేసినట్లయితే చాలా అంటే చాలా మటుకు కంట్రోల్ అవుతుంది. దీంతో పాటు రుద్రాక్ష ధారణ చేయండి. ఎన్ని ముఖాలు చేయాలి ఏమిటంటే అది ఎన్నో భావంలో దాన్ని ముఖాలు చేయండి. అంటే ఒకటో భావంలో ఉంది భద్రాక్ష దొరుకుతుంది చంద్రాకారంలో, రెండో భావంలో ఉంది రెండు ముఖాలు, మూడో స్థానంలో ఉంది కాంబినేషన్ మూడు ముఖాలు, నాలుగో స్థానంలో ఉంది నాలుగు ముఖాలు, అలా పన్నెండు భావాలకి పన్నెండు ముఖాలు మీరు ధరించవచ్చు. అంటే పన్నెండు స్థానాల్లో ఎక్కడుంటే అన్ని ముఖాలు ధరించడం ద్వారా మీకు చాలా కంట్రోల్ అవుతుంది. ఎందుకంటే ఈ కాంబినేషన్ బీపీని కూడా పెంచుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే మీకు బుధ శుక్రుల గురించి మనం మాట్లాడుకున్నాం. బుధ శుక్రులు అంటే ఏంటంటే వాళ్ళకి తెలివితేటలు చాలా బాగుండడం, మాట్లాడేటప్పుడు చాలా సున్నితంగా మాట్లాడడం, చాలా అంటే ఆహ్లాదకరంగా వాళ్ళ యొక్క వాయిస్ అనిపించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ బుధుడు శుక్రుడు అంటే కమ్యూనికేషన్స్ కారకుడు, అదేవిధంగా ఈ బిజినెస్ కారకుడైన బుధుడు ఎప్పుడైతే శుక్రుడితో ఉంటాడు మీ జన్మజాతకంలో కనుక అది ధనయోగాన్ని ఇచ్చే కాంబినేషన్లో ఉంటే మీకు ఖచ్చితంగా ఆర్ట్స్ రిలేటెడ్, ఫ్యాషన్ రిలేటెడ్, అందానికి సంబంధించింది, బట్టలకు సంబంధించింది, కార్లకు సంబంధించి అంటే వెహికల్కి సంబంధించింది, వాటి మూలంగా మీరు బిజినెస్లో డెవలప్ అవుతారని మీరు అర్థం చేసుకోవాలి. అయితే దీనివల్ల ఏంటంటే మంచి స్నేహితులు కూడా ఉంటారు. అదేవిధంగా స్నేహం మూలంగా కొంతవరకు మీకు ఫైనాన్షియల్ గ్రోత్ కూడా పెరుగుతూ ఉంటుంది, ఇలా చెప్పుకోవచ్చు. కాకపోతే ఇది పాపకత్తెరలో ఉందా, శుభకత్తెరలో ఉందా, అసలు దీని కండిషన్ ఏమిటి, ఇది ఎలాంటి ఫలితాలు ఇస్తుంది అనేటువంటిది మీ పర్సనల్ చార్ట్లో ఉంటుంది. కాబట్టి ఇది ఒకవేళ ఈ కాంబినేషన్ ఉందండి అంతగా నేను రాణించట్లేదు అంటే it's very clear, పాపకత్తెరలో ఉందని తెలుసుకొని దానికి బ్యాక్ పోర్ట్ఫోలియోస్ ఏ ద్వారా వచ్చాయో తెలుసుకొని అది ఏ రకంగా నెగిటివ్ ట్రిగర్ ఇస్తుందో తెలుసుకొని దానికి దానం ఇచ్చుకున్నా కూడా క్లియర్ అయిపోతుంది. శ్రీమాత్రే నమః.